2025 సంవత్సరానికి కాళోజీ పురస్కారానికి ఎంపికైన ప్రముఖ కవయిత్రి, కాలమిస్టు నెల్లుట్ల రమాదేవి ఈ సాయంత్రం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరుగుతున్న కార్యక్రమంలో అవార్డు అందుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ తనకు ఈ ప్రతిష్టాత్మకమైన కాళోజీ పురస్కారం లభించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ అవార్డు దక్కడం గొప్ప అనుభూతిగా భావిస్తున్నానని రమాదేవి అన్నారు.
2025వ సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన కాళోజీ పురస్కారం అందుకోవడం నాకు చాలా గర్వకారణంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇది ఒక గొప్ప గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది నాతో పాటు ఓరుగల్లు కవయిత్రులు, రచయిత్రులు, ఇంకా చెప్పాలంటే తెలంగాణ కవయిత్రులు, రచయిత్రులు అందరికీ దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఈ సమయంలో కాళోజీ అవార్డు 2015లో స్థాపించినప్పటి నుంచి గత 10 సంవత్సరాలుగా వాళ్ళు ప్రముఖ కవులు, ప్రముఖ రచయితలు వాళ్ళకి చెందింది. అయితే అందులో ఒక్క మహిళ కూడా లేకపోవడం అనేది ఒక ఇదిగా ఉండే, వెలితిగా ఉండేది. అనుకోకుండా ఈ సంవత్సరం ఒక మహిళకు ఇవ్వాలని వాళ్ళు అనుకోవడం, ఆ కాళోజీ మహిళ పురస్కారం అందుకున్న మొదటి మహిళ నేను కావడం నాకు ఇంకొంచెం సంతోషంగా ఉంది.